హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇవాళ మేము అడిగితే చెప్తున్నావు, మా రాజ్యం మా దేశం ఆక్రమించుకుందామని చూసినావు నువ్వు. అయితే నువ్వు మగవానికి నీకు బుద్ధి లేకున్నా దొంగలని చెప్పి సిగ్గు అనిపిస్తలేదా? కన్న కొడుకులు అని పిలుస్తాను మేము మరదలమని దానికి తెలియదా? ఇవాళ పదికి చెయ్యి చాపాలి, ఐదుకు చెయ్యి చాపాలి, ఎవరు మీకు మీకు చెయ్యి చాపాలి. ఇవాళ మాత్రం చూసినా మా రాజ్యం మాకు మంచి, మేము మంచిగా రాజ్యం వెళ్ళుకుంటాం.
తమ్ములారా ఎవరు చెప్పిన బుద్ధోని తలనాల కేసిండు. ఒక్కొక్క మాటలంటే గుండెలు ఊలిపోతున్నాయి, పేగులు రంధ్రాలు పడుతున్నాయి. ఏమో ఏనున్నమి ఒక్కొక్క మాట అంటే కార్యం కదిలాడ తందరా. అయ్యో రాని ఇద్దరిని ఎమ్మడి పెట్టుకొని ఇద్దరుగా మళ్ళా పిల్లలను ఎమ్మడల్లా పెట్టుకొని ఇద్దరుగా పిల్లలను ఎమ్మడల్లా పెట్టుకొని ఒక్కడంటలేడు రెండంటలేడు బెల్లము కొట్టిన రాయిపోయిండు రా. అయ్యో ధన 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 ఇంటి ముందడికి వచ్చే వరకు ఆ బిడ్డ చూడు సుగుణావతి కలియేడు మేడల్లో ఉన్నది, నా పిల్లలు ఇంకా రాకపాయే. ఓ అయ్య రామ రామ రఘు రామ దేవ అయ్య రామ అయ్య రామ. ఇంట్లోకెళ్ళి ధర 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 గల మల్ల కచ్చ వరకు కూడా ముగ్గురు ఆకిట్ల నిలబడ్డరు. గవలాంటి కళ్ళకు చూడు రవల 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 సినుకులడపు దండ సురేంద్ర మహారాజు. అమ్మ రామ రామ రఘు రామ దేవ అయ్య రామ అయ్య రామ. భర్త ముఖము చూసింది, నా పిల్లల ఎవరన్నా దెబ్బ కొట్టినా దెబ్బ కొడితే నా భర్త బాధపడ్డా, నాదో నీ కలికి కళ్ళల్లా నేను కన్నీళ్ళు చూడలేదు, నాదా నీ ముఖము చూస్తే నా కడుపు శరమైతాను. ఎవరన్న పిల్లలను దెబ్బ కొట్టినా కొడుకులారే
మేము నీకు కొడుకులవా? సిగ్గు అనిపిస్తలేదా?
కొడుకో ఇవాళ బాబు ఏడుతండురా కొడుక, మీరు ఏదన్నా మాటలనరా లేకపోతే ఎవరన్నా నోరు జారి మాటలనరా.
అమ్మా రామ రామ రఘు రామ అయ్యో రామ అయ్యో రామ
రామదేవా
ఇవాళ కొడుకులు అనడానికి నీకెట్లా సిగ్గు అనిపించలేదు, శరం అనిపించలేదు. మా రాజ్య దేశం ఆక్రమించుకుందామనుకున్నావా? మేము మీ కన్న కొడుకులమేనా? ఇవాళ మమ్మల్ని మాత్రం నువ్వు కన్న తల్లివేనా? మా కన్న తల్లి లేడు, మా కన్న తల్లి లేదు, మమ్మల్ని కొడుకు అనిపించడానికి సిగ్గుమానం లేదా నీకు?
కొడుకాని ఎట్లా పిలిచివే? ఇవాళ కొడుకనటానికి సిగ్గు అనిపిస్తలేదా? మా అవ్వయ్య చచ్చిపోతే ఇవాళ నువ్వు వదినవు సాదినోడు అన్నా మా రాజదేశానికి ఆశపడ్డరా? ఇవాళ మమ్మల చూడు కొడుకులా అని పిలుస్తాండ్రు పాపాత్తురాల. నా తండ్రి పక్కల కొంగేసి ప్రాంతికి నిలదప్పి మమ్మల్ని నువ్వు కన్నవా అన్నాడు. ఎంత మాట పలికినవురా అయ్యో ఓ కొడుకా, నేను ఏ ఒక్కనాడు మరదలేని పిలువపోతే నేను కన్న కొడుకుల కన్నా ఎక్కువ నేను ఆరు నెలల నిద్ర చంపుకొని ఒక పూట ఉపాసం ఉండి నేను మిమ్ములా చదువుకున్నా కొడుకులని పిలుచటానికి నోరెట్ల వచ్చిందే లంజ అన్నారా? కొడుకులార నేను లంజనై మిమ్ముల పెంచలే, దొంగనై మిమ్ముల పెంచలే, మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా. అయ్యా కొట్టినా నా పిల్లలు కాదా, మీరు తిట్టినా నా పిల్లలు కాదా, నువ్వు లంజ అన్నవారి నా మనసు బాధ అనిపించలేదు. అయ్యో నా కొడుకులారా కొడుకులారు, అయ్యో నా కొడుకులారా కొడుకులారా, నన్ను తిట్టిన కానీ బాధ లేదు, అన్నము తిందువురారా నారాయణ.
సిగ్గు శరం లేదా? సిగ్గు శరం అమ్ముకున్నావా? అన్నం తింటమాట నీ అన్నం సున్నం గాను, నీ అన్నం మాకెందుకే? మాకు అన్నం వండుకొని మేము తినలేమా? మా కాలు రెక్కలేవా దొంగలంజే.
వద్దు వద్దు కొడుకు, కాళ్ళు మొక్కుదనా, నేను కన్న తల్లిని కొడుక, నన్ను ఈ మాట అన్నవాని పాపము తెలియదు. ప్రతివతరాలు ఒక్కడే భర్త చెడిపోయిన దానికి ఇద్దరు ముగ్గురు అన్నారు. అయ్యా అటువంటి బిడ్డనల్లా నేను కాదు, అటువంటి బిడ్డ నేను కాదు, కడుపుల తలా పెడతా ఓ నాయనో, కాదంటే మీది కాళ్ళు నేను మొక్కుతా. కొడక అన్నం తిని బల్లల్లో పోదురారు కొడక.
అన్నం తినుడు అనటానికి నీకు నోరెట్ల వస్తుంది, నాలుగెట్లా ఆడుతుంది? అయితే వీళ్ళు గిట్టనే పెరుగుతారు, గిట్టనే ఉంటారు. రాజ్య దేశం నేను ఆక్రమించుకున్న కొడుకుల కంటే బిడ్డల నా కొడుకులకు నా బిడ్డలకు అయితే అని అంత ఆశపడతారే. ఆ నల్లవకంలో అంజ కొడుకు ఎరకలేక దొంగలని నీకు అనిపించలేదు. ఆడి పుట్టుక పుట్టలేదు, గాడిద పుట్టుక పుట్టినా మా మీద మాత్రం అమాయరాలు చచ్చిపోతే మాకు పెళ్ళి అన్నడా, ఆరంటం అన్నడా? ఆడిదానికంటే తెలియదు, మోగోనికంటే తెలియదు లంజ కొడుకు. అయితే వీళ్ళకి పెళ్లి చేస్తే చెత్త.
ఎవరికి ఎప్పుతన్నవే నీ బోగరి మాటలు, పాలోడు పక్కల కత్తి. అందుకే అన్నారు సమితి సాగనీయది, యారాలు ఎచ్చనీయది, పాలోడు బతకనీయడు. మేము గిట్టనే ఉండిపోతే ఈ రాజ్యదేశం మీరు ఆక్రమించుకుంటాం అనుకున్నారా మీరు? కొడక మీకు పెళ్లి మీద ప్రేమలు కలిగినాయి, లగ్గ మీద లగులు పొందినాయి. ఏయ్ కలియ రాజ్యము తిరిగి ఇద్దరు కాంతల వెనుకులాడి కచ్చి మీకు జోకి లగ్గాలు మీకు ఎత్త.
మాకు లగ్గం నువ్వు చేస్తావు అంటే మా కాలం కర్రదా, కన్నం కర్రదా, మా పేరాముడు పోయిందా, ఊరాముడు పోయిందా? మా రాజ్యం మాకు మా పంచించినాక మాకు ఎవడన్నా పిల్లని ఇయ్యడా? ఇయ్యడా మాకు?
మాది మాకి నీకు ఏ ధైర్యం వస్తలేదా?
ఇద్దరు ఒక్కెత్తే ఉన్నారు చూడు.
అది పొట్టిత్తినా గట్టిస్తున్నాం.
కొడుకో మీకు రేకులు ఎత్తి రేకున్నేం లేదురా, వానొచ్చిందని భంగపడకుండా
ఏమిస్తున్నావురా మనకు? తలపందదా కొలవందదా? ఏమిస్తున్నావు?
ఓ ఇస్తున్నాం పాడుగారు పుట్టి
మన లంచపడికి ఇస్తున్నావు.
అరే రే లేదు లేదు, ఎన్ని చెప్పినా కానీ మాది మాకు పంచీలు అన్న.
అది
అమ్మా అందుకే అన్నది కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. తాలో తప్పుకో తన సేను వండాలి, తన గుమ్మి రెండాల, తన బుద్ధారా అనుబోధన చెయ్యాలి. నాదా ఒకరికి చెప్పే బోధ మన దగ్గర ఉన్నది కానీ ఒకరితోటి చెప్పించుకునే బోధ మన దగ్గర లేదే. ఆనాడు నీ తండ్రి సాబ ముందు కోట్లు పెట్టి కట్టిండు కొత్త మాల. నాదా కొత్త మాల లోపల నీ ఇద్దరు తమ్ముల ఉంచు నాదా. నీ అవ్వయ్య రాజులు నా కాళ్ళ మరి విరణ నా చేతుల మీద ఇద్దరు నీ తమ్ములేసిన్నాడు. లోకానికి చూడనాదా ఆలు మొగలోలే బతికిన నాదా, ఈ ఇంటి లోపల అన్న ఎల్లల్లోలే ఉన్న వయసు వరుస ఎరగది, ప్రేమకు పెద్దరికం ఉండదు నాదా. మనం భార్య భర్తలోల ఉంటే దబ్బనా ఏ దేవుడు అన్న మెచ్చి మన గర్భాన కొడుకుల బిడ్డల ఓడిగడితే ఆ పిల్లల మీద ప్రేమలు తక్కువ, మన పిల్లల మీద ప్రేమలు ఎక్కువ అని మనం అన్న ఎల్లంలో ఉన్నాం కాదు నాదా.
ఇద్దరు తమ్ములకు చూడు అర్ధ రాజ్యం ఇచ్చిండు, కోట్లు పెట్టి కొత్త మాలు బతుకు పోర్ర తమ్ములారా. అప్పటి వరకు సుకునావతికి ఆనాడు కొడుకుల మీద ప్రేమ లేదు, కొడుకుల మీద ప్రేమ పుట్టలే, బిడ్డల మీద భ్రమలు కలగలే.
మాకు బోలు బొక్కలు వస్తానే అన్ని అనుకో తింటా.
భగవంతా ఈ ఏమి లాభం నాకు లంగు దొంగు కొడుకుంటి, కోపం వచ్చి దెబ్బ కొడితే దూరం పోవు, రార కొడకంటే ఉరికొచ్చి నాకు సంకయ్యారు. ఎందుకు బతుకు పాడువాడ, నేను ఎవరి కొరకు బతకాలని అవ్వో. రాజుల పైసా రాళ్ళ పాలు, మంత్రసాల పైసా, మరి దొంగల పాలు, గొడ్డు వాళ్ళ పైసా, గోడ పునాదుల పాలు, గొడ్డుదానికి వెనక పిల్ల కొట్టు నొప్పి అన్నరే అమ్మా. కలియేడు మేడల్ల కన్న తల్లి చూడు నీళ్ళల్లో ఉన్న చేపను తీసి గడ్డ మీద ఎత్తే ఎట్ల కొట్టుకుంటుందో. అమ్మ ఆ తల్లి సుగుణవాతి సుగుణవాతో, ఆ తల్లి సుగుణవాతి సుగుణవాతి, అమ్మ నారాయణుడా నారాయణ, నారాయణుడా నారాయణ. కలకల కన్నీరు కాదు అవలారు, కలియేడు మేడల్లా కలకల కలకల కల కలకల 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 కన్నీరు పెడుతుంది. కలియేడు మేడల్ల కాదు అవలారా, కలకల కన్నీరు కూడా తీయబట్టి కలకల కన్నీరు తీస్తాను. ఏడిసి ఏడిసి ఆ తల్లి శ్రోసపోతాను. అమ్మా బతుకు కుడుమల కింద గడ్డి వాళ్ళ కుంగిపోతుంది. కుడుమల కింద గడ్డి వాళ్ళ కుంగిపోతుంది. ఏడిసి ఏడిసి శ్రోసపోయి కొంగు చాపుకున్నట్టే పండుకుంది. ఈ బిడ్డ ఇక్కడ వండుకున్నదా? సారీ, ఆ ఈ బిడ్డ కన్నీరు ఇక్కడ కాదు అక్కడ కాదునమ్మా, ప్రతిమత బిడ్డ సుగ్రవతి, ఈ బిడ్డ కన్నీరు ఎక్కడ సట్టేడు సముద్రాల సముద్రాల సట్టేడు సముద్రాల సముద్రాల ఒడ్డు, సట్టేడు సముద్రాల ఒడ్డుకున్నది కాళికా జగదంబ. కాళికాదేవి ప్రాణాల మీద చూడవమ్మా, ఈ బిడ్డ కన్నీరే గానాడు చూడవు. కాళికాదేవి ప్రాణాల మీద పటా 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 నీళ్లు పడతా ఉన్న ఆనాడు దిగులుపాడి కాళిక దిగులాలేదే, దిగులుపాడి కాళిక దిగులాలేదే. ఆనాడు కాళికాదేవి ఎక్కడిదిరా ఈ కన్నీరు? మబ్బు లేని వాన కొడుతుంది, ఉరుము లేని మెరుపు మెరుతుంది అని అరిచేతుల చూడు పరవార వరవట్టెనా. హిమసగిరి నగరం లోపల ఆ బిడ్డ సుగుణావతి పిల్లల మీద తల్లిరా పిరిది అన్నవట్టేనా, బాలల మీద తల్లిరో ప్రవలి అన్నవట్టేనా. తాత ముత్తువ తాతల నాడి కాడికెళ్ళి కాళిక దేవికి ముడుపులేసినోళ్ళే కాని ఇడిసినోళ్ళు లేరు. అరే రే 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 రే, ఈ బిడ్డకు ఇన్ని రోజులు కాకపోవడానికి కారణము ఆనాడు తాత ముత్తువ తాతలు వేసిన ముడుపులే కాని ఒక్కనాడు ఓ కొబ్బరికాయ లేదు, పువ్వులు పెట్టి పూజ చేయలేదు. నాకు అనుకున్న కోరిక సఫలం ఎత్త ఈ బిడ్డకు సంతానం ఇత్తా, పండుకున్న కాడ ఈ బిడ్డ కలలోన పొడమాట చెప్పుతారు అని దిగులు పడి కానుకో. కాళికాదేవి బయలుదేరినాది రామల్ల రాముడు తాను కూడా వస్తా ఉన్నాడమ్మా. రామ రాయో రామ రామ రాయో రామ. కాళికాదేవి బయలుదేరరా, అరవై ఏళ్ళ పెద్ద మనిషిరా అవతారం ఎత్తుకున్నది ఏడు కట్టది.
బరబర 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 బర బగ్గుల మండి జగ్గుల దర్శనము. ఓరి ఎడగూడ ఉడత ఉన్నది, ఎడగూడ ఉడత ఉన్నదా.
నా తల్లి బేటికి రానవచ్చరా ఎవరి మాటలు అంటా ఉన్నది. ఓ బిడ్డ సుగుణవతి, ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు గొడ్డికి రవాళ్ళ ఇవాళ ఇద్దరు మరదలు ఆదుకుంటే కుక్కను ఆదుకుంటే మెండా కూడికుండవుతారు అయిపోయానమ్మా. నేను ఎవరినో కాదు, కాళికా దేవుని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని వచ్చిన పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ ముడుపులు వేసిన లేక నిప్పినోళ్ళు లేరు తల్లులారా. ఊళ్ళే మాత్రం చూసినవా, ఊరార ఊరు మంది బోనాలు ఎత్తుకొని వచ్చి నాకు కొబ్బరికాయలు కోడి పిల్లలతోటి పండుగలు ఎద్ద కోరంద పూర్వాల కొడుకునోడి కడతా, బీరపు సందమాల బిడ్డనోడి కడతానమ్మా.
రామ ఓ రామ రామ అయ్యో జరగు రామ రామ. ఏమిటి బిడ్డ ఎందుకు బాధపడుతున్నావు? ప్రతి ఒక్క ఆడస్త్రీ గర్భాన సంతానం ఉండే ఉంటది గాని కాకపోవడానికి కారణము తాత ముత్వ తాతలు చేసిన పాపాలే బిడ్డో నీ పొట్టందు పట్టుకొని ఉన్నాయి. అగో సట్టేడు సముద్రాల ఒడ్డుకు కాలిక జగదంబ గుడి, ఆ గుడి కాడికి బిడ్డ నీకు అనుకున్నట్టు మీ అని ఒర్రేడు మేకపోతులతోటి కోని కూసేడు కోడి పుంజులతోటి అరంబాయి సప్పులతోటి సత్యాన బోనము సత్యము తప్పకుంటా నాడు రేణుకా ఎల్లవ్వ తల్లి శివుని సిన్న బిడ్డ సిత్తారు బొమ్మ కవితలు కొడలు గాంభీరవని మాదిగంటి ఆడబిడ్డ మావురాల ఎల్లవ గౌలింటి ఆడబిడ్డ సారి ఎల్లవ్వ తన భర్త చూడు జమదగ్ని ముని రాజుకు సత్యాన బోనం ఎట్ట వేసుకపోయిందో అదే విధంగా బిడ్డో నువ్వు సత్యాన బోనం వేసుకత్తి నీ కోరిక సఫలము చేస్తా నేను. అరే రే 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 ఎడమ చెంపగొట్టి కుడి చెవుల చెప్పినట్టు, కుడి చెంపగొట్టి ఎడమ చెవుల చెప్పినట్టు పండుకున్న కాడా ఆ తల్లి సుకునావతికి చెప్పానా. అక్కడే దిగుల పాడి గా తల్లి దిగుల లేసేనా, దిగుల పాడి గా తల్లి దిగుల లేసేనా. అక్కడిక్కడ చూసే వరకు ఎక్కడెవరు లేరు రాయ్యో.
అక్కడిక్కడ చూసే వరకు ఎక్కడ ఎవరు లేరు. అబ్బా ఇది కళ నిజమా అని ఆనాడు ఆ తల్లి ఆలోచన పడతారు. అంతలో ఇంతలా అగో తన భర్త చూడు మరి వినడు చూడు సురేంద్ర మహారాజు ఇంటికి రానివచ్చు. అరే నా భర్తతోటి చెప్తే ఏమంటుంది అని మోమాట పడుతుంది. మరి ఏనాడు కుడుముల కింది గడ్డి కుంగిపోతుంది. ఏంది బామా? అగో భార్య కట్టమత్తే భర్త, భర్త కట్టమత్తే భార్య. సతిపతి న్యాయం చక్కదానం ఉంటే ఇతరులో ఎవరు చెప్పలేరు అని ఆనాడు చూడు గట్ల చెప్పుదంటే గానాడు వల్ల కాదురా. అయ్యో నాదా, నేను కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలని ఇంట్లో మరి పరట కొంగ వరసుకొని పండుకున్నాడు. సట్టేడు సముద్రాల ఒడ్డుకు కాలిక జగదంబ గుడి ఆటనాదా, ముడుపులు వేసినోళ్ళే కానీ ఇడిసినోళ్ళు లేరాట. కోరిన కోరిక సఫలం ఎత్తే కోరంద పువ్వుల కొడుకులు ఇత్తదట, వీర పువ్వులు వలే బిడ్డలు ఇత్తదట. నాదా నిన్ను ఏ ఒక్క నాడు నేనేం అడగలే నాదా, మనం ఆ తల్లి పండుగ చేద్దామే నాదా.
రే అరే రే, ఇవాళ కొడుకులు లేరు, బిడ్డలు లేరు. అగో తాతలు ముత్తాతలు చేసిన ముడుపులు మాత్రం వేసినోళ్ళే కానీ ఇప్పినోళ్ళు లేరు. అగో కొట్లు కోట్లు బట్లు బ్రాహ్మణులు కులాన పద్దెనిమిది జాతుల మంది అగో ఊరంతా బోనాలు చేసుకొని పోయి అగో అక్కడ ముడుపులు ఇప్పి గొర్రె పిల్లల కోడి పిల్లల మరి అగో చూడు అగో గట్ల కోసి పండుగలు చేస్తే కోరంద పువ్వుల కొడుకునోడి కడతా, బీర పువ్వు సందం బిడ్డనోడి కడుతుంది అన్న ఒక్క మాట అన్నావు.
అయిందా
ఇవాళ మాత్రం ఇద్దరు తమ్ములు ఆదుకుంటే కుక్కను ఆదుకుంటే మెండ కుడికుండకు దొర అయిపోయానా? నువ్వన్న మాట మంచిగానే ఉన్నది. అగో చేద్దాం అట్లా మన కొడుకుల బిడ్డలకు అందామమ్మా, నువ్వెందుకు బాధపడుతున్నావు? అగో ఊళ్ళో మాత్రం చూసినావా ఊరంతా సాటింపు చేసి అగో కొట్లు కోట్లు బట్టు బ్రాహ్మణులు కులాన పద్దెనిమిది జాతుల మంది ఎవరైనా పర్వాలేదు.
ఇగో జన్నకక్కను విలు.
మాకు జనకక్క
ఓ అయ్యా మహారాజ్,
ఏం చేయాలి వంటనా మరి పొద్దాక వండలే.
పంటలేను కానీ చెప్పు.
ఊరంతా ఈ కొత్త పిల్లంతా దాపించినా పో.
ఏ
ఏ వీళ్ళని స్థాపించడం అనేది అంటే నీ మక్కల విగలు అంటారు, మీ ఇద్దరు మక్కల విగలి.
అదే
నీ ముక్కు చెప్పే కడతారు వాళ్ళు,
ముక్కు ముక్కు పో
ఓ ఎందుకు ముక్కు గుచ్చి దానికి పోగు పెట్టి ఆ పోగులోకి వెళ్ళి చెప్పు దారం కడతారా?
దారం కడతారు గట్లా.
నాడు ఊరంతా ఈ కొత్తపల్లి ఊళ్ళే ఇవాళ కాళికా జగదంబ కాడికి కోడి పిల్లలు
ఏం చేయాలి చెప్పవా?
ఏ మెదడు దాకా కూడా కొత్త పెళ్ళి ఊళ్ళే కాదురా, మన ఊళ్ళే అని చెప్పు.
కొబ్బరికాయలు ఊరంతా మాత్రం బోనాలు చేసుకొని కాళికాదేవి కాడికి పోయి మొక్కులప్ప చెప్పాలన్నట అని ఊరంతా సారింపించినా పో.
టట్టనక టట్టనక కట్టన్ ఆ టట్టన్ కట్టన్ కట్టన్ ఆ టట్టన్ కట్టన్ కట్టన్ ఆ టట్టన్ కట్టన్ కట్టన్ ఆ ఇన్నెళ్ళెవలో ఇన్నెళ్ళెవలో ముందడున్న మురుకుల్లాలా ఎనుకున్న ఏనుగుల్లాలా పక్కనున్న పందుల్లాలా వినరండి అయ్యా ఈత కోయల్లాలా ఇన్నెళ్ళెవలో ఇన్నెళ్ళెవలో గ్రామ ప్రజలు తెలియని ఏమనగా ఈ
ముందటున్నా వెనుకున్నా పక్కనున్నా వినరండి అయ్యా. ఇన్నోళ్ళు ఎవరు ఎన్నోళ్ళు ఎవరు?
కేసీఆర్
ఊళ్ళో
ఎవరు కొత్త పేర్లు వీళ్ళనా?
కొత్తపల్లి కాదు సూరసేన నగరంలో ఐసగిరి నగరంలో
ఓ హింసగిరి నగరం రా.
సురేంద్ర మహారాజు
సురేంద్ర మహారాజు సుకన్యదేవి సుగ్నవతి కాళికాదేవి ముడుపులు కట్టిల్లట, పూజ చేస్తారట, బోనాలు కోడి పిల్లలు కొబ్బరికాయలు పట్టుకొని రాళ్ళు.
సుకునవతి పూజ చేస్తారట, బోనాలు చేస్తారట.
ఆ జల్ల చెప్పరిక చెక్కుయా కుయా జలమోడ చెక్కుయా కుయా ఆ జల చెప్పరిక చెక్కుయా కుయా జలమోడ చెక్కుయా కుయా
ఆ జల్లచ్చ బరకచ్చ కుయ్యా కుయ్యా వీణ అవ్వ మిండడచ్చ కుయ్యా.
నా బిడ్డ ఎక్కడ?
ఏ చెప్పగా పోవించోడు చెప్పు.
నచ్చుకున్నారా?